గుర్తుకొస్తున్నాయి ఎపిసోడ్ నెంబర్ ఫిఫ్టీన్. సో ఈరోజు మరొక నైంటీస్ కిడ్స్కి సంబంధించిన స్వీట్ మెమరీని షేర్ చేస్తున్నానండి. ఆ మెమరీ ఇప్పటి కిడ్స్కి కూడా కొంచెం రిలేటబుల్గానే ఉంటుంది. ఇంతకీ ఏం మెమరీ అంటే, సో జనరల్గా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు మనము గేట్ వరకు వచ్చి వాళ్ళని పంపించి వాళ్ళకి బాయ్ చెప్పి వాళ్ళకి ముద్దు పెట్టి పంపిస్తాము. అలాగే అక్కడ డ్రాప్ చేయడానికి వెహికలో, ఆటోనో, బస్సో లేదా మన వారో మనమో వెళ్ళి డ్రాప్ చేసి వస్తూ ఉంటాము. సో పిల్లల్ని అక్కడ దింపినాక పిల్లలు లోపలికి వెళ్ళిపోతారు, మనం మనం ప్రయాణం కొనసాగిస్తూ ఉంటాము. కానీ కొంతమంది పిల్లలు ఉంటారు, అందులో నేను ఒకదాన్ని. సో నన్నైతే మా నాన్న నా చిన్నతనం నుంచి నా టెన్త్ క్లాస్ వరకు స్కూల్ దగ్గర డ్రాప్ చేసేవాళ్ళు. సో మా నాన్న నన్ను అక్కడ దింపి వెళ్ళిపోతుంటే స్కూల్ గల్లీ మళ్ళీ వరకు కూడా నాన్నకి బాయ్ చెప్తూ ఉండేదాన్ని చిన్నపిల్లలాగా. నా బాగా గుర్తు, నా టెన్త్ వరకు నేను అలానే చేసేదాన్ని. అబ్బాయిలు అందరూ లైట్ తీసుకుంటారు కానీ అమ్మాయిలు చాలా సెన్సిటివ్గా ఉంటారు. నాన్న వెళ్తున్నానని చెప్పి బాయ్ చెప్పి అక్కడే ఉండేదాన్ని అనమాట. ఇలాంటి మెమరీస్ అన్నీ మీకు ఉన్నాయా? కామెంట్ చేయండి. స్వీట్ మెమరీ నచ్చితే లైక్ అండ్ subscribe.